ఎస్బీఎస్ రియాల్టీ తరఫున మేము ఈ స్వర్ణ గార్డెన్స్ని లేఅవుట్ వేయడం జరిగింది గతంలో అన్అప్రూవ్డ్గా వేసాం అన్ప్రూవ్డ్గా వేయడము మేము చేసిన తప్పే దానికి ప్రజలందరూ మమ్మల్ని మన్నించి మన్నించండి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన సహకారంతో ఆయన ఆశీస్సుతో మళ్ళా తిరిగి నుడాకి అప్రూవల్ వెళ్ళడం జరిగింది అప్రూవ్లు వేసి ఫార్టీ ఫీట్ రోడ్స్ కానీ విద్యుత్ స్తంభాలు కానివ్వండి చెట్లు కానివ్వండి ఓపెన్ స్పేస్ వదిలి అన్ని నియమ నిబంధనలతో కరెక్ట్గా చట్టబద్ధకంగా చేస్తున్నాం దీంట్లో మాజీ మంత్రి కాగాని కాగానే రెడ్డి గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఏదో మేము డబ్బులు ఇచ్చి పెట్టి మేము ఏదో చేసాము అనేటువంటి నిందలు వేయడం ఎంతవరకు సమంజసం కాదు ఎక్కడ కూడా మేము ఒక రూపాయి ఇవ్వడం కానీ అంటూ జరగలేదు ఇచ్చాము డబ్బులు ఎక్కడిచ్చామంటే కన్వర్షన్ కట్టేదానికి ఆర్డీఓ చలనాణ ముప్పై నాలుగు లక్షల రూపాయలు అయింది అదేవిధంగా నూడాల ఫీజు పదకొండు లక్షల రూపాయలు కట్టి అవి మా చేత పూర్తిగా చెల్లించి మాకు అప్రూవల్ ఇవ్వడం జరిగింది అంతకుమించి ఎవరిని మభ్యపెట్టి కానీ ఏ రాజకీయ ప్రమేయం కానీ ఎవరిని ఒత్తిడి చేసి కానీ లేకపోతే ఎవరితో మా డబ్బులు ఇచ్చి కానీ చేయించుకున్నది అయితే ఏం లేదు అంతవరకు అయితే మేము కరెక్ట్గా చేస్తున్నాం ఇక మీదట కానీ ఎప్పటికైనా కానీ చట్టబద్ధకంగా అన్ని నూడా పరిధిలో వేసుకొని అన్ని నియమ నిబంధనలతోనే చేస్తాం దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు ఎటువంటి విధానం లేదు ఏదైనా ఉంటే డైరెక్ట్గా ఒకరికి సహాయం చేసేదంటూ ఉండాలి కానీ ఇలా నిందలేసి ఇంకా ఇబ్బందులు పెట్టే పనులు అయితే చేయొద్దు దయచేసి మేము ఎవరికి కూడా డబ్బులు ఇవ్వడం కానీ ఏమి జరగలేదు ఎక్కడ ఎవరిని మేము ఆలోచి పడలేదు ఎవరితోటి వెళ్ళలేదు మేము ఆయన చెప్పిన విధంగా అన్ని నియమ నిబంధనలతో కరెక్ట్గా ఇవ్వమన్నారు అదే మార్గంలో వెళ్తున్నాం అంతకు మించి ఏటువంటి తప్పులు కానీ పొరపాట్లు కానీ మేము చేయటం లేదు అది ఏదైనా ఉంటే ప్రజలకి మేము క్షమాపణలు చెప్పుకుంటున్నాం మేము చెప్పుకొని మేము లేఅవుట్ని కొనసాగించుకుంటున్నాం మేము ఈరోజు అదేవిధంగా నుడా అప్రూవల్ కూడా అయింది నుడా అప్రూవల్ టిఎల్పి నెంబరు కూడా జీరో జీరో ట్వంటీ సెవెన్ బార్ ట్వంటీ ఫోర్గా వచ్చింది మనకి మార్పు కూడా చేసేసాము తర్వాత మేము పంచాయతీకి చేయవలసినటువంటివి అవన్నీ కూడా పూర్తిగా చేసి తర్వాత రిజిస్ట్రేషన్ కూడా కొనసాగిస్తాము ఇవి యాక్చువల్గా రెండు సర్వే నెంబర్లు మూడు వందల ఇరవై తొమ్మిది బార్ వన్ ఆర్ టూ మూడు వందల ముప్పై బార్ ఏ రెండు సర్వే నెంబర్లలో పదిహేడు ఎకరాల తొంభై రెండు సెంట్లు పూర్తి విస్తీర్ణం వెళ్ళి దాంట్లో పదిహేడు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లు మాత్రమే మనం ఇప్పుడు ఈరోజు లేఅవుట్గా పెడుతున్నాం ఎందుకంటే వన్ వేడెంబర్లో ఆ విధంగా ఉంది పదిహేడు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లు మాత్రం ఉంది కాబట్టి ఆ పదిహేడు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లు మాత్రమే కన్వర్షన్ చేయించి పదిహేడు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లు మాత్రమే పూర్తి విన్నడానికి మనం ఈరోజు కూడా అప్రూవ్ తీసుకోవడం జరిగింది దీంట్లో ఎటువంటి శివాయ్ కానీ కాలువ పురంపొకలు కానీ ఏమి లేవు ఒరిజినల్ పట్ట ఇది ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి అలా ఆధీనంలో అనుభవం ఉంది క్లియర్ డాక్యుమెంటే టైటిల్లో ఉంది ఏ పంచాయతీ కింద సరే తోడేరు కంప్లీట్ తోడేరు పంచాయతీ కింద ఏదో అమౌంట్ ఇచ్చారని బయట ప్రచారం మీరు అవన్నీ మా మీద చల్లి బురద చల్లి ఏదో మిమ్మల్ని కొంచెం ఇంకా ఇబ్బందులు పెట్టాలనే ఉద్దేశంతో తప్పనిచ్చి మేము ఈ చిన్న పంచాయతీలో మూడు కోట్లు రెండు కోట్లు డబ్బులు ఇచ్చి చేసేటువంటి లేఅవుట్లు ఓనర్లు అయితే కాదు ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఏదో చిన్న ప్లాట్లు వెయ్యి రెండు వేలు మార్జిన్ పెట్టుకుని చేసుకునేవాళ్ళు కానీ కోట్లు కోట్లు ఇచ్చే అంత శక్తివంతులం కాదు అందులో సోమిరెడ్డి గారికి మేము డబ్బులు స్థాయి శక్తి మాకుందా అవన్నీ మా మీద చల్లి మమ్మల్ని ఇబ్బందులు పెట్టి చేయడం తప్పనిచ్చి వేరేదైతే ప్రయత్నాలు అయితే సరే చెప్తా ఉంటారు చెప్పినంత మేము ఇచ్చే శక్తి మాకు ఉండాలి కదా ఆయన్ని డబ్బులతో తీసుకునే కెపాసిటీ మాకుందా అవన్నీ ఏంటంటే ప్రజల దృష్టికి ఆ విధంగా తీసుకెళ్ళి మమ్మల్ని కొంచెం ఇబ్బందులు పెట్టడం తప్పనిచ్చి వేరే ఉద్దేశం ఏం లేదు అట్లాంటి ప్రయత్నాలు అయితే మేము చేయలేదు అయినా మమ్మల్ని ఆ స్థాయి కూడా మేము నాకు శక్తి కూడా లేదు రెండు కోట్ల రూపాయలు మూడు కోట్ల రూపాయలు ఇచ్చేంత శక్తి అయితే మాకు లేదు రెడ్డి గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో ప్రత్యర్థులు వాళ్ళు ఒకరు ఒకరు మాట్లాడుకోవడం తప్పనిచ్చి ఆ మాట్లాడుకునే ప్రయత్నాల్లో మా లాంటి చిన్న చిన్న వ్యాపారస్తుల్ని ఇబ్బందులు పెట్టడం తప్పనిచ్చి వేరే ఉద్దేశం అయితే కాదు దాంట్లో అసలు మేము ఆయన దగ్గరికి వెళ్ళింది లేదు మాట్లాడింది లేదు కేవలం ఊహాగానాలే ఒక రాయి వేయడం తప్పనిచ్చి వేరే ప్రయత్నం అయితే లేదు ఏదో ఒక రాయడం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం తప్ప నుంచి వేరే ప్రయత్నం అయితే తిప్పికొట్టడం కాదు మా వ్యాపారాలు కొనసాగించుకోండి మేము చట్టబద్ధంగా అన్ని నుడా అప్పులు అన్ని కరెక్ట్గా నియమ నిబంధనలతో సోమురెడ్డి గారు చెప్పిన ఆదేశాల ప్రకారం మేము నడుచుకుంటూ మా వ్యాపారాన్ని కొనసాగించుకుంటాం కంప్లీట్గా అంతేగాని ఎవరిని ఇబ్బందులు పెట్టో ఎవరిని ఇబ్బంది దీంట్లో రాజకీయానికి సంబంధం లేదు ఇది రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసినటువంటి పొలము దాంట్లో సంబంధించి అన్ని నియమ నిబంధనలతో మేము డేవట్లు వేసుకుంటూ వెళ్తామే కానీ ఎవరిని ఉద్దేశపూర్వకంగా కానీ లేకపోతే ఇంకొకరి కానీ రాజకీయాలకి దీనికి ఎటువంటి సంబంధం లేదు మేము వ్యాపారస్తులం వ్యాపారాలు చేసుకునే వాళ్ళం వాళ్ళంగా ఆర్ఎంబీ స్థలంలో ఉంటే ఆర్ఎంబీ స్థలంలో వాళ్ళు తీసేసుకుంటారు ఆర్ఎంబీలో లేకుండా ఉండింది మాత్రం అట్లాగే ఉంది ఆర్ఎంబీలో ఉందని చెప్పి తీసేశారు ఆర్ఎంబీలో ఉంది కాబట్టి తీసేశారు పర్వదంతా ఒరిజినల్గా డిటిసి అప్రూవ్ చేసింది దాంట్లో అయితే మాత్రం ఏం ఇబ్బంది లేదు ఎయిటీన్ బారు ట్వంటీ వన్ ఒకటి ట్వంటీ సెవెంటీ టూ బారు ట్వంటీ త్రీ ఒకటి ఈ విధంగా మేము లేఅవుట్ అప్రూవ్ చేసుకున్నాము దానికేం ఇబ్బంది ఏం లేదు బీటీసీపీ అప్పుడు నా స్పట్టం చేసి ఇప్పుడు ఆర్ఎన్ బై వాడ చేసిన కస్టమర్కి పరిహారం గట్టిస్తారు కస్టమర్లకు పరిహారం అంటే కస్టమర్లకు పరిహారం అంటే ప్లాట్లు కానీ పోయి ఉంటే ఖచ్చితంగా మేము చెల్లించాల్సిన బాధ్యత మాకుంది ఎందుకంటే మమ్మల్ని నమ్మి వాళ్ళు కొనుగోలు చేసినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మేము చెల్లించాలి ఇరవై తొమ్మిది మెటర్లు ఉందని వాళ్ళు ఆర్ఎన్ బ్యావ్ అరై చేస్తారు అందుకే లేదు లేఅవుట్ అనేది అది మొత్తం ముప్పై ఒక ఎకరా తొంభై సెంట్లు మూడు వందల నలభై ఐదు బారు ఏలో ముప్పై ఒక ఎకరా తొంభై సెంట్లు ఉంటే దాంట్లో మేము వేసింది పదమూడు ఎకరాల చివరే పదకొండు ఎకరాల తొంభై ఆరు సెంట్లే మేము వేసింది పదకొండు ఎకరాల తొంభై ఆరు సెంట్లు పొరవ మిగిలిన మిగిలిన పొరంత మాది కాదుగా